Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మా సుభాష్ కిచెన్లో కమ్మ కమ్మగా mutton dum biryani అయితే చేసేసాను. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ప్రాసెస్ చూసి ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్లో కొత్త వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు దీన్ని, ఓకేనా? సింపుల్గా ఈజీగా ఒక థర్టీ మినిట్స్లో నేను mutton biryani అనేది రెడీ చేసాను. చాలా సింపుల్గా మటన్ కూడా జ్యూసీ జ్యూసీగా భలే ఉడికింది, ఓకేనా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి చూసి, ఓకేనా? చూసారా, వేడి వేడిగా పొగలు పొగలు వస్తూ భలే ఉంది కదా mutton dum biryani. మీకు నోరూరుతుందా? అయితే మీరు కూడా ఒకసారి ప్రాసెస్ చూసి మీరు కూడా తయారు చేసుకుని తినేయండి, ఓకేనా? ఈ mutton dum biryani ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం, ఓకేనా? లేట్ చేయకుండా ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం mutton dum biryani కోసం మటన్ అయితే ఇప్పుడు మ్యారినేషన్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు నేను మ్యారినేషన్ చేసుకుంటున్నాను. దీంట్లో నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. హాఫ్ కిలో మటన్కి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, అది కూడా ఫ్రెష్ది. అలాగే ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తున్నా. అలాగే ఒక స్పూన్ గరం మసాలా, అలాగే సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను వన్ స్పూన్. అలాగే ఒక స్పూన్ పెరుగు. పెరుగు వేస్తే మటన్ అన్నది బాగా ఉడుకుతుంది స్పాంజీలా. అలాగే ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకుందాము. హాఫ్ నిమ్మకాయ పిండుకున్నాను. ఇప్పుడు ఇదంతా మనం కలిపేసుకుందాము, ఓకేనా? ఇదంతా బాగా కలిపేసుకుందాం. చూడండి, మనకి మటన్ మ్యారినేషన్ అయితే పూర్తయింది. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. చూడండి, మటన్ అయితే మ్యారినేషన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ చేసి పెట్టుకుందాము. నేను మీడియం సైజు మూడు ఉల్లిపాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ కింద రెడీ చేసి పెట్టుకుందాం. చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం నేను ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ని వేపుకుందాము. మనకి బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి వీటిని.
మగ్గించకూడదు, ఓన్లీ ఫ్రై చేయాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేయాలి ఇవన్నీ. చూడండి, మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇవి సపరేట్గా తీసేసుకుందాము. చూడండి, మనకు మ్యారినేషన్ చేసేసుకున్నాము. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం మరి, ఓకేనా? చూడండి, మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకున్న ప్యాన్లోనే నేను ఒక త్రీ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకున్నాం కాబట్టి కొంచెం నూనె అయితే మిగిలింది అందులో. సో ఇప్పుడు మనం ముందుగా మ్యారినేషన్ చేసుకున్న మటన్ అయితే వేసేద్దాము. మనకి మటన్ అనేది వేగడానికి చాలా టైం పడుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనము ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకుని వేసుకోండి, ఓకేనా? అలాగే ముందుగా వేపుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, అంతా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని మన చి మటన్ అనేది బాగా వేపుకోవాలి, ఓకేనా? మటన్ బాగా వేగాలి. ఈ మటన్ మనకి ఏగేలోపు మనం బాస్మతి రైస్ని ఉడికించుకుందాం. చూడండి, రైస్ ఉడికించుకోవడం కోసం నేను ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులో మనం కొద్దిగా నూనె వేసుకుందాము. అలాగే కొంచెం సాల్ట్, ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకుందాము. అలాగే కొంచెం సాజీరా, అలాగే బిర్యానీ సామాన్ దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, మొగ్గలు, మరాఠీ మొగ్గలు అండ్ ఇవన్నీ వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఈ వాటర్ మనము స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకుందాము. ఈ మరిగేలోపు మనము బియ్యం అనేది కడిగి పెట్టుకుందాం, ఓకేనా? చూడండి, నేను చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి ఇప్పుడు మనం ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకుందాం. చూడండి, బియ్యం అయితే నేను వాష్ చేసి పెట్టుకున్నాను. మనకి వాటర్ మరిగిన తర్వాత ఈ బియ్యం అందులో వేసుకోవచ్చు. ఇలాగా మనము ఒకసారి మటన్ తీసుకుని మూత తీసి కలుపుదాం ఒకసారి, ఓకేనా? మనకి మటన్ ఉడకడానికి కొంచెం సమయమే పడుతుంది కదా. చికెన్ అయితే త్వరగా ఉడికేస్తుంది, కానీ మటన్ ఉడకడానికి కొంచెం సమయం పడుతుంది, ఓకేనా? మటన్ అనేది మనకి బాగా ఏగిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన నాకు మటన్ అయితే బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను. బాగా కుక్ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆపేసుకుంటున్నాను, ఓకేనా? చూడండి, నేను మటన్ అయితే నాకు మటన్ ఉడికిపోయింది కాబట్టి పక్క స్టవ్ మీద పెట్టేసుకున్నాను. స్టవ్ ఆఫ్లో ఉంది. సో ఇప్పుడు నేను ఈ వాటర్ మరుగుతుంది కదా, మనకి బాగా మరుగుతుంది వాటర్. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాం ఇందులోని.
చూడండి, నేను బియ్యం అయితే వేసేసుకున్నాను. ఒక్కసారి కలిపేసుకుందాము. మనకి ఈ ఈ రైస్ అన్నది సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోద్ది. ఓకేనా? మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక్క సెవెంటీ పర్సెంట్ ఉడికితే మనకి సరిపోద్ది. చూడండి, నాకు అన్నం అయితే బాగా ఉడికేసింది. చూసారా, సెవెంటీ పర్సెంట్ వరకు ఉడి ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఈ రైస్ని కూడా దించేసుకుంటున్నాను పక్కకి. చూడండి, స్టవ్ మీద నేను దోశ ప్యాన్ అయితే పెట్టుకున్నాను. దాన్ని బాగా హీటెక్కాలి. ఇప్పుడు మనము ఈ మటన్లోకి ఈ రైస్ వేసుకుందాం. అంటే స్టెప్ బై స్టెప్ వేసుకుందాము. ఓకేనా? ఇలా నాలుగు వైపులు బాగా వేసుకోండి. చూడండి, ఇలా ఒక స్టెప్ వేసుకున్న తర్వాత మనం ముందుగా వేపు పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి వేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకోండి, ఎందుకంటే మనం ఇంకో రెండు స్టెప్లు వేద్దాము, దానివల్ల ఇంకా కొంచెం ఉంచుకోవాలి. అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసుకుందాము అండ్ నెయ్యి. ఇలా వేసుకుని మళ్ళీ పైన మరో స్టెప్ వేసుకుందాం. ఓకేనా? ఈలోగా మనకి దోశ ప్యాన్ అన్నది బాగా హీటెక్కుతుంది. ఇలా వేసేసుకుని నాలుగు పక్కల సమానంగా తీసుకోండి. చూడండి, స్టె సెకండ్ స్టెప్ వేసుకున్నాం కదా, అలాగే దాని మీద కొద్దిగా మళ్ళీ పుదీనా కొత్తిమీర వేసుకుందాము. అలాగే కొంచెం కలర్ వేసుకుందాము అండ్ నెయ్యి. ఓకేనా? ఇలా వేసుకుని మిగతా రైస్ కూడా వేసేసుకుందాం. చూడండి, థర్డ్ స్టెప్ కూడా వేసుకున్నాను ఫైనల్లో. ఇంకా మిగిలిన ఆనియన్స్ కూడా వేసేసుకుందాము, ఫ్రైడ్ ఆనియన్స్. అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుందాము.
ఫైనల్లీ కొంచెం కలర్ కొంచెం వేసుకోండి, అలాగే ముందు వేసుకున్నాం కదా, ఓకేనా. చూడండి మనం <clears throat> ఇప్పుడైతే మనం కరెక్ట్గా సెట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ముందుగా ఫ్రీ హీట్ చేసుకున్న దోశ పేన మీద అయితే పెట్టేసుకుందాము. మనకి ఈ లిడ్కి కన్నం ఉంటుంది కదా, ఈ కన్నంలోంచి మనకి దమ్ అనేది బయట పోకుండా దీనికి ఏదో ఒకటి పెట్టుకుందాము. చూడండి, నేను దమ్ బయట పోకుండా ఇలా దీన్ని కూడా కవర్ చేస్తున్నా, ఓకేనా. ఇప్పుడు మనము దీన్ని ఇలా పెట్టేసాం కాబట్టి ఒక్క ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా వదిలేద్దాము. స్టవ్ స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి, ఓకేనా. మనకి ఇలా వదిలేస్తే కనుక ఎంతో గుమగుమలాడే mutton dum biryani అనేది రెడీ అయిపోద్ది. చూడండి ఫైనల్లీ చూద్దాం. ఇప్పుడు మనకి దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. వావ్, సూపర్ కదా, భలే వచ్చిందబ్బా, భలే వచ్చింది. స్టవ్ ఆపేసుకుందాం ఇప్పుడు. చూడండి ఫైనల్లీ మనకి mutton dum biryani అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో కదా, పొడి పళ్ళు ఆడుతూ భలే వచ్చిందబ్బా, అస్సలు అంటుకోలేదు అడిగిన. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అంటే కొత్తగా ఎవరైనా దమ్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ కానీ చేసిన వాళ్ళకి చిన్న టిప్పు ఏంటంటే, ఫస్ట్గా చేసిన వాళ్ళంటే మొదటగా చేస్తున్నాం అనుకున్న వాళ్ళు ఇలాంటి నాన్ స్టిక్ ఫ్యాన్లోనే చేయండి. చూసారు ఎంత బాగా వచ్చిందో, అడుగు అస్సలు అంటుకోలేదు. చూసారా మనకి ఎంతో టేస్టీగా ఉండే mutton dum biryani రెడీ. చూసారు కదా మరి ఎంత ఈజీగా చేసేసానో నేను. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా ఒక థర్టీ మినిట్స్లో మనకి mutton dum biryani అనేది రెడీ అయిపోయింది, ఓకేనా. మీకు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోద్ది, ఓకేనా. ఎంతో సింపుల్గా ఉండే mutton dum biryani తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అన్నది కామెంట్లో చెప్పండి. ఎవరైనా కొత్తగా ట్రై చేసిన వాళ్ళు ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో ట్రై చేస్తే మనకి చికెన్ బిర్యానీ కానీ దమ్ mutton biryani కానీ చేసినప్పుడు అడుగు అంటకుండా ఉంటుంది, ఓకేనా. చూసారు కదా సిం ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే mutton dum biryani రెడీ.